Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కథ Porapatu ekkadundhi వింటారు. మండు వేసవి, టైం ఒంటిగంట కావస్తోంది. మంచం మీద దొర్లుతున్నారు రామనాథం గారు. సీలింగ్ ఫ్యాన్ వైపు చూసి విద్యుచ్ఛక్తి వారిని మరోసారి తిట్టుకున్నారు. ఆయన అర్ధాంగి పార్వతమ్మ వంటగది కానుకుని ఉన్న వరండాలో మంచం వాల్చుకుని మేను వాల్చారు గాలికోసం. పెద్దబ్బాయి కాలేజీకి పట్నం వెళ్ళాడు. నిశ్శబ్దంగా ఉంది ఇల్లు. ఆ పల్లె పట్టణానికి ఆరు మైళ్ల దూరంలో ఉంది. ఆ గ్రామంలోని భూకామందులలో రామనాథంగారొక్కరు. అమ్మా అన్న ఆర్తనాదం రామనాథంగారి చెవిలో పడింది. ఆ గొంతు అమ్మాయి సుజాతదే. అయినా అమ్మాయి ఇప్పుడింత ఎండలో ఎందుకొస్తుంది? ఆ ఎవరో అయ్యుంటారు అనుకుని పక్కకు ఒత్తిగిల్లారు రామనాథంగారు. వీత్తలుపులు తీసించప్పుడైంది. అమ్మా, ఆయన పోయారమ్మా. బావురుమంది ఆమె. ఆమె సుజాతే, సందేహం లేదు. దిగ్గున మంచం మీద నుంచి లేచారు రామనాథంగారు. గదిలోంచి బయటకు నడిచారు. వీధి వరండాలో తల్లి కూతుళ్ళిద్దరూ కుప్పలా కూలిపోయారు. ఆడపిల్లను చంకలోంచి వదిలింది సుజాత. తాను తల్లి ఒడిలో వాలి భోరున ఏడుస్తోంది. ఏమైందమ్మా, ఏమైందే? కూతుర్ని కావలించుకుని అడిగింది పార్వతమ్మ. ఆమె కడుపు చెరువైపోయింది. వారు పోయారమ్మా ఏడుస్తూనే అంది సుజాత. ఆ అమంగళపు మాటలు విన్న రామనాథం గారు చెవులు మూసుకున్నారు. పోవడమేమిటే, ఎక్కడికెళ్ళాడు? కంగారుగా అడిగింది పార్వతమ్మ. మమ్మల్ని వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారమ్మా, వెళ్ళిపోయారు అంటూ గుండెలు బాదుకుంది సుజాత. సరిగ్గా చెప్పమ్మా, ఏమైంది? గద్గద స్వరంతో భయంగా అడిగారు రామనాథం గారు. ఆయనకు కాళ్లు వణకనారంభించాయి. మీ అల్లుడు గారు మమ్మల్ని వదిలి ఎక్కడికో పారిపోయారు నాన్న. ఆ మాట తప్పించి మరో మాట చెప్పకుండా ఏడుస్తున్న కూతుర్ని చూసి అత్తగారు పెద్ద మనవడు దిగాలుగా తన వైపు చూస్తుంటే గుండె నీరైంది ఆయనకి. నాకు తెలిసే అమ్మా, ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళు నీ కాపురంలో నీళ్లు పోస్తారని నాకు ముందే తెలుసు. వాళ్ళు మనుషులు కారే తల్లి, ఎంత అవస్థొచ్చి పడిందే నీకు. పార్వతమ్మ ప్రారంభించింది. వారికి రారమ్మా, మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. పిల్లల్ని ఎలా పెంచుకుంటానమ్మా నేను? తెలుసుండి ఈ సంబంధం చేసి నీ గొంతు కోసామేమో కదే. కాంతం పిన్ని ఆనాడే చెప్పింది, ఇంత రాక్షసులని చెప్పలేక.
తల్లి కూతుళ్ల రాగాలు విన్న రామనాథం గారు సహనాన్ని కోల్పోయారు. అబ్బాబ్బాబ్బా, ఏమిటా ఏడుపులో విసుక్కున్నారు. ఏడుపు కాకపోతే ఇంకేమిటండి? ఊవా, పాతికేళ్లు నిండలేదు నా పిల్లకి. ఇద్దరు పిల్లలు ఎలా సాకుతుందో ఏమిటో. నా బాధ మీకేం అర్థమవుతుంది? ఈ సంబంధం వద్దండి అంటే విన్నారు. పార్వతమ్మ రాగాలు వదల్లేదు. ఎదురుగా కాస్త దూరంలో ఉన్న కుర్చీలో రామనాథం గారు, తల్లి కూతుళ్ళిద్దరూ రాగాలు. సుజాత, ఇలా రా తల్లి నెమ్మదిగా పిలిచారు. అమ్మాయి దగ్గరగా వచ్చాక ఆమె మొహంలోకి చూశారు. కళ్ళు వాచిపోయి ఎర్రగా ఉన్నాయి. కన్నీరు ఏకధారగా ప్రవహిస్తోంది. ఇలా దగ్గరగా రా అమ్మా అన్నారు. ఆమె ఇంకా దగ్గరగా వచ్చాక అడిగారు, చూడమ్మా, రఘు అంత పిరికివాడు కాదు, బాధ్యత తెలియనివాడు అంతకన్నా కాదు. అతనే తిరిగి వస్తాడమ్మా ఓదార్చబోయారు. ఇక రారు నాన్నగారు, మా ఇంటాయన ఆఫీస్కెళ్ళి కనుక్కున్నారు. వాళ్ళకి తెలియదన్నారట. సెలవు కూడా పెట్టలేదుట. ఎప్పుడు వెళ్ళాడమ్మా? ఇవాళ్టికి నాలుగు రోజులైంది. రాజమండ్రి బావగారింటికి, అమలాపురం అక్కగారింటికి కూడా వెళ్ళలేదుట. ఎలా చెప్పి ఆమెను సముదాయించాలో అర్థం కాలేదాయనకి. భర్త ప్రశ్నకు చివాల్న లేచింది పార్వతమ్మ. వాళ్ళింట్లో రోజూ గొడవలేనండి. అది ఎంత రంపపు కోత అనుభవిస్తోందో మీకేం తెలుసు? అది చెప్పబోతే చెప్పనిచ్చేవారా ఏమైనానా? అది అత్తారింట్లో ఎలా ఉంటుందో అని ఎప్పుడైనా తెలుసుకున్నారా? ఇలా జరుగుతుందని నాకెప్పుడో తెలుసు. వాళ్ళు మనుషులు కాదండి, రాక్షసులు. చూస్తూనే పిల్లని గోతిలోకి తోశాం. పార్వతమ్మ మాటలు రామనాథం గారికి కోపాన్ని తెప్పించాయి. కోపతాపాలకది సమయం కాదని తనను తాను సంభాళించుకున్నారు. ఏమ్మా, ఏమైనా గొడవలు పడ్డారా? మళ్ళా అడిగారు కూతుర్ని. ఆమె చెప్పడం మొదలుపెట్టింది. ఆనాడు సుజాత భర్త పుట్టినరోజు. ఆ ఉదయం తొమ్మిదిన్నరకి భర్తకి అత్తగారు భోజనం వడ్డిస్తూ ఉంటే, మీ అబ్బాయి మధ్యాహ్నం హల్వా చేయమంటున్నారు అంది సుజాత భర్తకి నెయ్యి వడ్డిస్తూ. వాడు నీకు ఇప్పుడైతే మొగుడయ్యాడు గాని కొడుక్కేమిష్టమో తల్లికి తెలియదంటే వెర్రిదానా? వాడికి తీపి పదార్థాలంటే ఇష్టం. పుట్టినరోజునాడు హల్వా గాని మైసూర్పాక్ గాని చేయించుకుంటాడు అంది తల్లి కొడుకుని ఆప్యాయంగా చూస్తూ. ఏమో, ఆయన నాతో అన్నారు, నేను మీతో చెప్పాను. మీ అబ్బాయికేమిష్టమో మీకు తెలియదని కాదు, దీనికింత వ్యాఖ్యానం చేస్తారనుకోలేదు చిరుకోపం చూపింది సుజాత. అవ్వా, నేనేం వ్యాఖ్యానం చేశానమ్మా?
ఆశ్చర్యపోయింది అత్తగారు. అంతటితో వారి వాగ్దాటిని ఆపుచేయించాలనుకున్నాడు రఘు. మాటలు మారుస్తూ, అమ్మా జీడిపప్పు తెచ్చి అల్మారాలో పెట్టు అన్నాడు. హల్వా చేయించమని నాతో ఎందుకు చెప్పాలండి? మీ అమ్మగారితో చెప్పలేకపోయారా? విరుచుకుపడింది భర్త మీద సుజాత. ఎవరితో చెప్తేనే చేసేది అమ్మ, నీకేమైనా చేతనవును గనకనా? చిన్నగా విసుక్కున్నాడు రఘు. గబగబా భోజనం ముగించి ఆఫీస్కి వెళ్ళాడు. సాయంత్రం నాలుగు గంటలైంది. భర్త రాకకై ఎదురుచూస్తూ వీధి గుమ్మంలో నిలబడింది సుజాత. తన పుట్టినరోజైనా ఆయన పుట్టినరోజైనా పిల్లలతో సినిమాకి వెళ్లడం వాళ్లకు అలవాటు. అయితే ఆ రోజు చికాగ్గా వెళ్తూ ఆ విషయం ఎత్తలేదు రఘు. అంతకు ముందు రోజు రాత్రి ఫలానా సినిమాకి వెళ్ళాలి అని అనుకున్నారు. తప్పకుండా సినిమా టైంకి ఆఫీస్ నుండి వస్తాడనే నమ్మకంతో అతని రాకకై ఎదురు చూడసాగింది సుజాత. సాయంత్రం ఆరున్నర వరకు చూసింది. చికాకు పడింది. అత్తగారొచ్చాక సినిమాలు షికార్లు బాగా తగ్గిపోయాయి. వెళ్ళొద్దని ఆమె అనడం తానెప్పుడూ వినలేదు. ఎందుకురా సినిమాలు అని కొడుకుతో ఒకటి రెండు సార్లు అనడం మాత్రం వింది. అంటే అర్థం సినిమాలు చూడొద్దనేగా. కనుచీకటి పడుతుండగా అత్తగారికి పిల్లలకి భోజనం పెట్టింది. చీకటి పడితే అత్తగారు ఏ పని చేయలేరు, తడువుకుంటారు. రాత్రైతే ఆమె సహాయం ఏమీ ఉండదు. మనవళ్లతో భోజనం చేసి వాళ్ళని పక్కలో పడుకోబెట్టుకుని కథలు కబుర్లు చెప్పుకుంటుందావిడ. రాత్రి ఎనిమిది గంటలకి రఘు ఇల్లు చేరాడు. భోజనం అయిందా అమ్మా? వస్తూనే మామూలుగా తల్లిని పలకరించడం అలవాటు. తల్లి జవాబు చెప్పకపోవడంతో నిద్రపోయిందేమో అనుకున్నాడు. పిల్లలు ఆమెను కావలించుకుని పడుకున్నారు. అమ్మ అన్నం తిందా? అడిగాడు అన్నం వడ్డిస్తున్న భార్యని వంటింట్లో. అలా అడుగుతారే, మీ అమ్మగారికి అన్నం పెట్టడం లేదేమో నన్ను అనుమానమా? రోజూ మీతో తినమనండి. పెడర్థం తీసుకుని కస్సుమంది సుజాత. భార్య జవాబుకి విస్తుపోయాడు రఘు. మేం భోంచేశాం బాబూ అంది తల్లి తడువుకుంటూ వంటగదిలోకి వచ్చి. రఘు మాట్లాడలేదు. పుట్టినరోజు కదా, స్వీటు చెయ్యమన్నావు, ఇంత లేటుగానిట్రా రావడం? ఆప్యాయంగా అడిగి కొడుక్కి దగ్గరగా కూర్చుందావిడ. ఆఫీస్లో అనుకోని పని తగిలి ఆలస్యమైపోయిందమ్మా అంటూ ప్లేట్లో ఉన్న హల్వాను కొంత తీసి తల్లికి అందించాడు. నేను తిన్నాన్రా బాబూ అంది హల్వా ముద్దను కొడుకు కంచంలో తిరిగి పడేస్తూ. నే పెట్టలేదనేగా మీ అనుమానం? గయ్యమంది సుజాత. కోపంగా భార్య వంక చూశాడు రఘు. నువ్వు పెట్టలేదని ఆమె తినలేదని కాదు సుజాత, నా పుట్టినరోజున అమ్మకి నా చేత్తో పెట్టాలని ఇచ్చానంతే అన్నాడు. మీరు మాటలేమీ సర్దుకోక్కర్లేదు. ఈ ఇంట్లో నేనొక్కరితినేగా పరాయిదాన్ని. మీ అమ్మగారే అన్నారుగా ఇప్పుడైతే మిమ్మల్ని కట్టుకుని మీ ఇంటికి వచ్చాను అని. మొదట్నుంచి మీరంతా ఒక్కటే. మధ్యాహ్నం ఏదో జరిగుంటుందని గ్రహించాడతను. గాలివాన విసురు ఇంకా తగ్గలేదని అనుకున్నాడు. ఎందుకలా అనుకుంటావు ఎప్పుడూనూ?
ఇప్పుడేమైందని అడిగారు అత్తగారు. ఏమైందా? మధ్యాహ్నం అనాల్సినవన్నీ అనేసి ఇప్పుడేమీ ఎరగనట్టు నన్ను అడుగుతున్నారు. అమ్మో, మీ తల్లి కొడుకులిద్దరికీ నేనుండడం ఇష్టం లేదు. కోడలు మాటలకి విలవిల్లాడిపోయింది అత్తగారు. అదేమిటమ్మా సుజాత, ఏమిటా మాటలు? నేనేమన్నానని? హల్వా నువ్వు చేస్తే పదును పోతుంది, నే చేస్తాను చూసి తెలుసుకో అన్నాన్రా. అంతే, నా మీద విరుచుకుపడింది. ఈ ఇంట్లో దాని పెత్తనం అంతా పోయినట్టు, నా ఇష్టమే చలామణి అవుతున్నట్టు బాధపడిపోతోందిరా. ఎన్నెన్ని మాటలందని సహించి ఊరుకున్నాను. అత్తగారి మీద కోడలు పెత్తనం చేసే రోజులొచ్చాయిరా బాబూ. అత్తగారి మాటలకి మరింత కుపితురాలయ్యింది సుజాత. కోడల్ని రాచిరంపాన పెట్టడమే మీకు అలవాటు. మీ సంగతి పెళ్లి కాకముందే తెలుసులేండి. మీ అప్పచెల్లెలు ఎలాంటి వాళ్ళో మా వాళ్ళు నాకు ముందే చెప్పారు. మీ అక్కయ్య పెద్ద కోడలు ఎలా చచ్చిపోయిందో కూడా. సుజాత, ఏం మాట్లాడుతున్నావో తెలుసా? గర్జించాడు రఘు. అవును, ఉన్నమాటే అంటున్నాను. మీ వదినగారు ఇంతవరకు కోటరికం పడి చివరికి ఎదురు తిరిగింది. అక్కడ మీ అమ్మగారు ఆటలిక సాగలేదు, ఇక్కడికొచ్చి పడ్డారు నా పీకల మీదకి. అడ్డమైన వాళ్ల చేత మాటలు పడుతూ చచ్చిపడేంత కర్మ నాకేమీ లేదు. ఇది నా ఇల్లు, నా ఇష్టం అని కోడలనగానే అత్తగారు మొదలెట్టింది. నా ఇల్లు, నా సంసారం మీ మామగారు పోయిన మరుక్షణంలోనే పోయాయి. కొడుకులు కోడళ్ళు పెట్టే చీవాట్లు తింటూ వారు పోసే గంజినీళ్లు తినే రోజులొచ్చాయమ్మా. చూశారా చూశారా, ఆమెకు గంజినీళ్లు పోస్తున్నావట. తినలేదంటే దీర్ఘ సంకటం పట్టుకుంటుంది. సుజాత! కోపంతో చెయ్యెత్తాడు రఘు. భయపడి వెనక్కి జరిగింది సుజాత. ఆఖరికి మీ అబ్బాయి చేత కొట్టించడానికి కూడా సిద్ధపడ్డారన్నమాట. నేను చస్తే మీ అబ్బాయికి మరో పెళ్లి చేయాలని చూస్తున్నారులేండి. పదిహేను వేలు తగలేసి చేశారు సంబంధం. ఏడుపు లంకించుకుంది సుజాత. అయ్యో అయ్యో, అందరికన్నా పెద్దదాన్ని, చావు నాకే ముందొస్తుందమ్మా. ఆయనకేమి మహారాజులా బతికిపోయారు. ఈ కొడుకులతోనూ కోడళ్లతోనూ సుఖాలు అనుభవించమని నన్ను వదిలి వెళ్ళిపోయారు. అత్తా కోడళ్ల నోళ్లను మూయించలేని నిస్సహాయ స్థితిలో పడ్డాడు రఘు. అబ్బాబా ఆపండి, అసలు ఈ కొంపలో నేను చస్తే అందరికీ బుద్ధొస్తుందనుకుంటా. ఇది ఇల్లు కాదు, నరకం. ఈ ఇంట్లో ఉండే కన్నా సన్యాసులతో కలిసి ముష్టెత్తుకుంటే హాయిగా ఉంటుంది. ఈ కొంపలో ఇక నేనుంటే ఒట్టు అంటూ చివాలున లేచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా నడివీధిలో మంచం వేసుకుని పడుకున్నాడు. మర్నాడు ఉదయం మామూలుగానే లేచాడు. ముభావంగా మసిలాడు. భార్య కాఫీ అందించలేదు, కొడుకు ద్వారా పంపింది. పది గంటలవుతుండగా ఆఫీస్కెళ్తున్నానమ్మా, ఆఫీస్కెళ్తున్నానమ్మా అంటూ కేకేశాడు గదిలోంచి. భోజనం చేసి వెళ్ళరా, వంట అయిపోయింది అన్న తల్లి మాటల్ని వినిపించుకోలేదు. గబగబా గుమ్మం దిగాడు. వంటగదిలోంచి గలగలా పరుగుతీసి వీధి గుమ్మంలోకి వెళ్ళింది సుజాత భర్తను పిలవడానికి. అప్పటికే వీధి మలుపు తిరిగిపోయాడు రఘు. నిట్టూర్పు విడిచింది సుజాత. అలా వెళ్ళిన రఘు నాలుగో రోజు కూడా తిరిగి ఇల్లు చేరలేదు. ఆయన ఇక రారు నాన్నగారు, మా మీద కోపంతో ఏ అఘాయిత్యం చేసుకున్నారో నాకు భయంగా ఉంది అంది సుజాత ఏడుస్తూ. ఆఫీసులో అడిగారమ్మా ప్రశ్నించింది తల్లి. పక్కింటాయన ఆఫీసుకు వెళ్ళి కనుక్కొచ్చాడమ్మా. ఆఫీసుకు సెలవు కూడా పెట్టలేదుట. అమలాపురంలో ఉన్న వాళ్ళ అక్కయ్యకి, రాజమండ్రిలో ఉన్న బావగారికి ఫోన్లు చేశారు. ఎక్కడికి వెళ్ళలేదు ఆయన. రఘు ఆత్మహత్య చేసుకునే అంత అవివేకి కాదమ్మా, నువ్వేమీ భయపడకు. కోపంలో ఎటో వెళ్ళుంటాడు, తప్పకుండా తిరిగొస్తాడు ధైర్యం చెప్పి చూశారు రామనాథం గారు. మీరోసారి వెళ్ళి అన్నీ కనుక్కురండి భర్తను తొందర చేసింది పార్వతమ్మ. ఆలోచనలో పడ్డారు రామనాథం గారు. కూతురి బతుకు ఇలా కుక్కలు చింపిన విస్తరవుతుందని ఏనాడూ ఊహించలేదు. బోలెడు కట్నం పోసి మంచి సంబంధం చేశారు. పిల్ల సుఖపడుతుంది అనుకున్నారు. ఇంతవరకు సుఖపడింది కూడా. భార్యా పిల్లల్ని అతను ఏనాడూ నిర్లక్ష్యం చేయలేదు. నగానట్రా చేయించాడు కూడా. మరి ఏమిటి విపరీతం? ఇలా ఎందుకు జరిగింది? ఇందుకు ఎవరు బాధ్యులు? అసలు పొరపాటెక్కడుంది? ఏమిటండి మీనమేషాలు లెక్క పెడుతున్నారు? తొందరగా తెవలండి. మళ్ళా భర్తను తొందర చేసింది పార్వతమ్మ. అబ్బాయి వేణు కాలేజీ నుంచి రానివ్వవే, వచ్చే వేళ అయింది, ఇద్దరం వెళ్తాం. ముందు అమ్మాయికి అన్నం పెట్టు, ఎప్పుడు తిందో ఏమో, దాని సంగతి చూడు. నీ కంగారు చూసి అది మరీ బెంగ పెట్టుకుంటుంది. అల్లుడికేమీ పర్వాలేదు నేను చెప్తున్నాగా. నెమ్మదిగా భార్యను మందలించారు రామనాథం గారు. పార్వతమ్మ కూతుర్ని లేవదీసి వంటగదిలోకి తీసుకెళ్ళింది. వెనుకటి సంగతులు, పెళ్లికి పూర్వం జరిగిన సంఘటనలు జ్ఞప్తికి వచ్చాయి రామనాథం గారికి. అప్పటికి సుజాత పెళ్లికి మూడు రోజులే వ్యవధి. ఆ రోజే సుజాతను పెళ్లి కూతుర్ని చేశారు. దగ్గరి బంధువులంతా వచ్చారు. ఇంటి నిండా చుట్టాలు. తాను పొలానికి వెళ్లి తిరిగి వచ్చాడు. మంచి ఎండలు. ఆడాళ్లంతా పెద్ద గదిలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. పిల్లలు పందిరి క్రింద ఆడుకుంటున్నారు. పెరట్లోకి వెళ్లి చూసొచ్చాడు తను. పెళ్లికోసం కట్టించిన వంటపాకలో వంటబ్రాహ్మడు మిఠాయి చేస్తున్నాడు. అతనికి సహాయంగా కొడుకు వేణు ఉన్నాడు. తిరిగి హాల్లోకొచ్చాడు. ఆడాళ్లంతా హుషారుగా కబుర్లు చెప్పుకుంటున్నారు. తాను వచ్చినట్టు ఎవ్వరూ గ్రహించలేదు. వరండాలో వాలు కుర్చీ వేసుకుని మేను వాల్చాడు తను.
గదిలోంచి కాంతమ్మగారి మాట పెద్దవిగా వినిపిస్తున్నాయి. అంతా శ్రద్ధగానూ ఆసక్తిగానూ వింటున్నారు కథ విన్నట్టుగా. కాంతమ్మ తన భార్య పినతల్లి తోటికోడలికి అప్పగారవుతుంది. ఈ విషయం నీతో చెప్పాలా వద్దా అని వచ్చిన దగ్గర్నుంచి ఆలోచిస్తున్నానమ్మా అంది కాంతమ్మ పార్వతమ్మతో. ఏమిటో చెప్పండి పిన్నిగారు, కుతూహలంగా అడిగింది పార్వతమ్మ. ఈ గౌరమ్మ ఉంది చూశావు అని ఆగింది కాంతమ్మ. గౌరమ్మ ఎవరండి ప్రశ్నించింది పార్వతమ్మ. అదేనమ్మా మీ వియ్యపురాలు, మేమంతా ఒక్క ఊరి వాళ్లమేగా. వాళ్ళింట్లో ఆమెను గౌరమ్మ అని పిలుస్తారు. వాళ్ళ అప్ప నూకాలు అంటే నూకేశ్వరమ్మ. బబ్బబ్బా పరమ గయ్యాళనుకో. ఈ గౌరమ్మ కూడా అలాంటిదేను. మీకెలా తెలుసు పిన్నిగారు? అమాయకంగా అడిగింది పార్వతమ్మ. అయ్యో పిచ్చి తల్లి, మేమంతా ఒక ఊరు వారిమే కదూ. ఇప్పుడంటే పిల్లలకు ఉద్యోగాలయ్యి ఇలా ఊళ్ళమ్మట తిరుగుతున్నాం గాని వాళ్ళ సంగతులు మా ఊరు వెళ్ళినప్పుడల్లా తెలుస్తూనే ఉంటాయి. ఏమోనండి, వారి సంగతులు మాకేమీ తెలీవు, మాకెవరూ చెప్పలేదు కూడాను నిట్టూర్పు విడిచింది పార్వతమ్మ. ఎవరు చెబుతారమ్మాను మరీను, నాలాంటి దగ్గర వాళ్ళు తప్పించి ఎవరు చెప్తారు? నాకు తెలుసుంటే ఈ సంబంధం పడనిచ్చేదాన్ని కాదు సుమా, అంతా అయిపోయాక తెలిసింది నొచ్చుకుందామె. ఒక్క నిమిషం నిశ్శబ్దం. అవన్నీ ఇప్పుడెందుకులెద్దురు? సంబంధం చేసుకోవాలనుకున్నప్పుడు వారితో సర్దుకుపోవాలి. అందరి ముందు ఇప్పుడు మనం అనుకోవడం మంచిది కాదు. పెద్దవారు మీకు చెప్పాల్సిన దాన్ని కాదనుకోండి వగచి వాత పెట్టినట్టే చెప్పింది జయమ్మ. జయమ్మ రామనాథం గారి చెల్లెలు కూతురు. కావాల్సిన దానిని కాబట్టి చెప్పాను, లేకపోతే నలుగురిలా నేను ఊరుకుందునుగా, పొరపాటైపోయింది అంటూ కినుక వహించింది కాంతమ్మ. జయమ్మ మాట పట్టించుకోకండి పిన్నిగారు, అది చిన్నపిల్ల. ప్రసన్నరాలుగా మార్చుకుందుకు ప్రయత్నం చేస్తోంది పార్వతమ్మ. కాంతమ్మ మాట్లాడలేదు. అయినా పిన్నిగారు, మీరెప్పటి కబుర్లో చెప్తున్నారు. చిన్నప్పుడు మా సుజాత ఎంత పెంకితనం చేసేదని, ఇప్పుడు దీనంత అమాయకురాలు ఎక్కడా ఉండరు నిర్లక్ష్యంగా కొట్టిపారేసింది పార్వతమ్మ. కాంతమ్మ మళ్ళా చెప్పడం మొదలెట్టింది. ఇప్పటికీ వాళ్ళంతేనమ్మా వెర్రిదానా. నూకేశ్వరమ్మ అచ్చం సినిమాలో సూర్యకాంతమే అనుకో. దాని పోరు పడలేకే కదా దాని పెద్ద కోడలు నూతిలో పడి చచ్చింది. దాని కొడుక్కి మళ్ళీ పెళ్ళవడానికి పదేళ్లు పట్టిందనుకో. ఎవరిస్తారమ్మా వాళ్ళకి పిల్లని? ఇహ నీ వియ్యపురాలుందే వట్టి ఓర్వలేని మనిషి. కొడుకు కోడలు ఎప్పుడు మాట్లాడుకున్నా కంట్లో నిప్పులు పోసుకోకపోతే ఒట్టు. పెడార్థాలు తీస్తుంది ప్రతిదానికీను. దాని పెద్ద కోడలు మా ఊరి కరణంగారమ్మాయేగా. అది నిలబడితే తప్పుట, కూర్చుంటే తప్పుట.
కాంతమ్మగారి మాటలు వినలేకపోయాడు రామనాథం. పార్వతీ! భార్యను పిలిచాడు కోపంగా. పిలిచారా నాన్నగారు? వచ్చింది రెండో అమ్మాయి. నిన్ను కాదమ్మా, అమ్మని పిలు, విసుక్కున్నాడు. ఆ ఎందుకు, పనేమిటో చెప్పండి, గదిలోంచే కేకేసింది పార్వతమ్మ. బబ్బబ్బబ్బా, ఏమిటండి అర్జెంటు? ఆటంకానికి చిక ఆటంకానికి చికాకు పడుతూ ఈవలకొచ్చింది పార్వతమ్మ. కబుర్లు చెప్పుకుంటున్నారు, పనులేవీ లేవా? భార్య మీద విరుచుకుపడ్డాడు. ఇప్పుడే భోజనాలయ్యాయండి, నెమ్మదిగా చెప్పింది పార్వతమ్మ. పెరట్లో బ్రాహ్మడు మిఠాయి చేస్తున్నాడు, వాడి దగ్గర మీ కాంతం పిన్నిని కూర్చోమను, జాగ్రత్తగా వేస్టు లేకుండా చేస్తాడు. ఆమెను అక్కడి నుంచి పంపేయాలని అతని పథకం. అబ్బబ్బబ్బా, ఆమెకు అసలే ఉబ్బసం, నూనె దగ్గర కూర్చుందంటే ఇహ నడకక్కర్లేదు, డాక్టర్ దగ్గరికి మీరే పరిగెత్తాలి. అయినా మన వేణు ఉన్నాడుగా అక్కడ. తనిక మాట్లాడలేకపోయాడు. అయినా ఊరుకోలేదు. సుజాత అక్కడే ఉందా? ఉంది. ఫ్యాన్ ఉంది కదా అనంతా ఇక్కడ కూర్చున్నాం. మేం ఖాళీగా ఉంటే మీ కళ్ళు కుట్టుంటాయి. మరో గంట పోతే ఎలాగూ వంటగదిలోకి పోక తప్పదు, విసుక్కుంది పార్వతమ్మ. అయితే సుజాతనిలా పిలు. అదెలా వస్తుందండి, కాంతం పిన్ని దాని జడకి మల్లెలు కుడుతోంది. ఇక తనకు మనసులోని మాటను బయట పెట్టక తప్పలేదు. సుజాత దగ్గర దాని అత్తవారి గురించి అలా చెడ్డగా మాట్లాడడం మంచిది కాదే. అత్తవారి మీద దానికి చెడు అభిప్రాయం ఏర్పడదు, అది చాలా ప్రమాదకరం. ఈ విషయం మీ కాంతం పిన్నికి తెలియకపోయినా నీకైనా తెలియాలి కదటే. ఆమె హరికథలా చెప్తుంటే మీరు ఆహా ఓహో అంటున్నారు. ఆ సంగతులు కట్టిపెట్టమని చెప్పు, లేదా ఆమెనేదో మిష మీద బయటికి పంపు. నీకు చేత కాకపోతే నేనొచ్చి చెప్తాను. నిష్కర్షగా చెప్పాల్సింది చెప్పాడు రామనాథం. బావుందండి మీ వరస. అత్తారింట్లో మసలాల్సింది అదే కదటండి. ఎలాంటి వాళ్ళో తెలుసుకోకపోతే ఎలా చెప్పండి? భయపడుతూనే అంది పార్వతి. భార్య అమాయకత్వానికి జ్ఞానహీనతకు ఆశ్చర్యపోయాడు. ఆమెకు అర్థమయ్యేలా మళ్ళా చెప్పాలనుకున్నాడు. చూడు పార్వతీ, సుజాత అత్తారు ఎలాంటి వాళ్ళో మనకు తెలీదు. వాళ్ల గురించి ఈమె చెప్పింది ఎంతవరకు నిజమో అసలే తెలీదు. ఇలాంటి విషయాలు సుజాత ముందు అనుకోవడం మంచిది కాదు, చాలా పొరపాటు కూడాను. అత్తవారి మీద ఆమెకు చెడు అభిప్రాయం ఏర్పడుతుంది కదూ. ఒకసారి ఏర్పడ్డ అభిప్రాయాన్ని మార్చుకోవడం చాలా కష్టం. అదెన్నో అపార్థాలకి దారితీస్తుంది. అందువల్ల నష్టపోయేది మనమేను. మీ పిన్నిని బయటకు పంపలేకపోతే సుజాతనైనా బయటికి పంపు. ఆమె నా విషయాలు చెప్పడం ఆపు చేయమను. మారు మాట్లాడకుండా వెళ్ళింది పార్వతి. సుజాతను బయటకు పంపేసింది. ఆ సంఘటన తనకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది. దాని ప్రభావం వల్లే ఇంతటి విపరీత పరిణామం ఏర్పడుతుందని తానానాడు ఊహించుకోలేకపోయాడు. ఇప్పుడు ఏమి చెయ్యాలి అన్న ఆలోచనలో పడ్డాడు.
బాగా సాయంత్రం అయ్యింది. పట్నం నుంచి వస్తున్న వేణుతో అల్లుడు కూడా రావడం అందరికీ ఆశ్చర్యమేసింది. ఆ ఇల్లు ఆనందసాగరంలో మునిగిపోయింది. ఓరి ఓరి ఓరి, మీరిద్దరూ ఎలా కలిశారా? ఆశ్చర్యపోతూ అడిగారు రామనాథం గారు. బావగారు బస్సు జంక్షన్లో ఉన్నారు, బస్సు రావడానికి చాలా టైం ఉందని ఇద్దరం సైకిల్ మీద వచ్చేసాం నాన్నగారు. లోనికి వస్తూన్న అల్లునికి ఎదురుగా వెళ్తూ అడిగింది పార్వతమ్మ. ఏమిటి బాబు ఇలా హడలుగొట్టేశావు? జరిగిన విషయమంతా చెప్పాడు అల్లుడు. ఆ రోజు ఉదయం ఆఫీసుకి వెళ్తుంటే దారిలో మెసెంజర్ ఎదురుపడి టెలిగ్రామ్ ఇచ్చాడు. రాయపూర్ రైల్వేలో మా స్నేహితుడు పనిచేస్తున్నాడు, వాడు నేను కలిసి చదువుకున్నాంలేండి. వాడి నాన్నగారు వాళ్ళ అబ్బాయితో పాటు నాకు కాలేజీ చదువు చెప్పించారు. వాళ్ళ అబ్బాయి స్కూటర్ యాక్సిడెంట్లో బాగా గాయపడ్డారని టెలిగ్రామ్ ఇచ్చారు. నాకిహ ఏమీ తోచలేదు. అయితే మాత్రం ఇంట్లో చెప్పకుండా వెళ్తావుటయ్యా, మేమంతా కంగారు పడి చస్తున్నాం నిలదీసింది అత్తగారు. నే చెప్పేది వినండి అత్తగారు, నాకప్పుడు ఏమీ తోచలేదన్నానా? సొంత తమ్మునికే యాక్సిడెంట్ అయినంత కంగారు పడ్డాను. వెంటనే ట్రైనుంది. అక్కడే మా ఆఫీసు గుమాస్తా రామారావు కలిశాడు. రామారావు మా పక్క వీధిలోనే ఉంటాడు. ఆఫీసుకి మూడు రోజులు సెలవు కావాలని లెటర్ రాసి అతనికిచ్చి అర్జెంటుగా రాయపూర్ వెళ్తున్నాను అని మా ఇంట్లో కూడా చెప్పమని చెప్పా. అయితే వాడు మతిమరుపు మనిషిలేండి. వాడు ఆ రోజు నుంచి నాలుగు రోజులు సెలవు పెట్టి బెజవాడ వెళ్ళాడు. నా విషయం పూర్తిగా మర్చిపోయాట. నా లీవ్ లెటర్ ఆఫీసుకు పంపనూ లేదు, నా విషయం మా ఇంట్లో చెప్పనూ లేదు. వాడు ఈ రోజే బెజవాడ నుంచి తిరిగి వచ్చాడు. ఏరా ఇలా చేశావు అంటే వెరీ సారీ బ్రదర్, మర్చిపోయా అనేశాడు. జరిగిందంతా విని వాడు చాలా విచారించాడనుకోండి. అంతా అనుకోని విధంగా జరిగి అందరూ ఆందోళన పడ్డారు. పాపం మా అమ్మ మంచమే దిగలేదు. మీ అమ్మాయి అంటే ఇక్కడికి వచ్చేసింది గాని ఆవిడెక్కడికి పోగలదు? మూగవేదన అనుభవించింది మా అమ్మ. వచ్చేసరికి మా అన్నయ్య అక్క కూడా వచ్చున్నారు. నా కోసం నూతులు గోతులు గాలించాలనుకుంటున్నారట, పోలీసు రిపోర్టు చేయాలనుకుంటున్నాడు అన్నయ్య. అంతా విని పకాలున నవ్వాడు వేణు. మందహాసం చేశారు రామనాథం గారు. కళ్లతో నవ్వింది సుజాత. <laughs> బావుంది నాయన, ఆఖరికి మేమంతా హడలి చచ్చామనుకో నవ్వాపుకుంటూ అంది పార్వతమ్మ. బావగారికి కుర్చీ వేశాడు వేణు. కుర్చీలో కూర్చుని భార్య వైపు చూశాడు రఘు. చిరుకోపం అభినయించింది సుజాత. మావయ్య గారు, ఓ విషయం మీతో చెప్పాలని ఎన్నాళ్ల నుంచో అనుకుంటున్నానండి అని ఆగాడు రఘు. అంతా ఆతృతగా అతని వైపు చూశారు చెప్పమన్నట్టు. భర్త ఏమంటారు అని ఆసక్తిగా చూస్తోంది సుజాత. నే చెప్పేది మీకు అప్రియంగానే ఉండొచ్చు, అయినా సందర్భం వచ్చింది కాబట్టి చెప్పక తప్పదు. చెప్పు బాబూ, పొరపాట్లుంటే ఎవరైనా సర్దుకోవలసిందే. చెప్పు చెప్పు. మీ అమ్మాయికి ఓర్పు తక్కువ, అనుమానం ఎక్కువను. దానికి తోడు అహంభావం కూడా ఉందండి. తన వైపు సుజాత కోపంగా చూసినా లక్ష్య పెట్టలేదు రఘు. ఈ విషయం ఇదివరకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను, సందర్భం కాదని ఊరుకున్నాను. కుదిరింది కాదు. అమ్మాయికి అనుభవం తక్కువ నాయనా, పొరపాట్లుంటాయి బాబూ, సర్దడానికి ప్రయత్నించింది పార్వతమ్మ. అసలు పొరపాటు మనదేను, స్వగతం పలుక్కున్నాడు రామనాథం గారు. ఆ తర్వాత ఆప్యాయంగా అమ్మాయి వైపు చూస్తూ అన్నారు, చూడమ్మా సుజాత, నా పిల్ల బతుకు ఇలా అయ్యిందని నేనింతవరకు ఎంత నరకయాతన అనుభవించానో ఆ భగవంతుడికే తెలుసునమ్మా. తమ పిల్లల జీవితాలు సుఖమయంగా ఉండాలని ప్రతి తల్లిదండ్రులూ కోరుకుంటారు. వారు ఆనందమయ జీవితం అనుభవిస్తుంటే చూసి ఆనందించాలి అనుకుంటారు. తమ జీవితం వారి చేతుల్లో కడతేరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. ఇది అత్యాశ కాజాలదమ్మా, ఎంతో సహజం, ప్రకృతి నైజం అది. సంసారం అన్నాక ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. శాంతము లేక సౌఖ్యము లేదు తల్లి. నిర్మలమైన మనస్సుతో ఉన్న వాళ్ళకి ఏ అపార్థాలు తోచవు, ఏ అపశృతులు వినిపించవు. మనిషి వ్యక్తిత్వం మాటల్లో కంటే చేతల్లోనే బయటపడుతుందమ్మా. సుజాత కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. సంసారాన్ని స్వర్గతుల్యంగా మలచుకోవడమైనా నరకప్రాయంగా మార్చుకోవడమైనా అంతా ఆడదాని చేతుల్లోనే ఉందమ్మా. నన్ను క్షమించండి నాన్నగారు, నన్ను క్షమించండి అంటూ తండ్రి పాదాలపై వాలింది సుజాత. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కథ Porapatu ekkadundhi విన్నారు. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై నాటి ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. Vasanthavallariలోని రచయిత రాసిన ఇతర కథల ఆడియోలని డిస్క్రిప్షన్ బాక్స్లో పొందుపరిచిన లింకులు ఓపెన్ చేసి తప్పక వినండి. మీ స్పందన తెలియచేయడం మర్చిపోకండి.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవు మరి. Thank you.